ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనకి ప్రతిరూపం cbn army అని అంటారు. కొంతమంది యువకులు స్వచ్ఛందంగా దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. విద్యావంతులు, యువకులు, ఉద్యోగులు కలిసి సిబిఎన్ ఆర్మీగా ఏర్పడి రెండు వేల పద్నాలుగు నుంచి సేవలు అందిస్తున్నారు. స్వచ్ఛందంగా వారంతా రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ఈ టీంలో సభ్యులంతా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సమయంలో హైదరాబాద్లో పనిచేసిన వారే. రాష్ట్ర విభజన అనంతరం మన రాష్ట్రం కష్టాల్లో ఉంది. రాష్ట్ర ప్రజలు అయోమయ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. వారందరికీ మనం తోడుగా ఉండాలి. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే అనుభవజ్ఞుడైన నాయకులు కావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని నాయకుడిగా ఎన్నుకున్నటువంటి cbn army రెండు వేల పద్నాలుగులో నెలకొల్పారు. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు లక్ష్యాలు, ఆశయాలు, పథకాలు, ఆయన ఆలోచనలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడ విపత్తులు జరిగినా ఈ టీం సభ్యులంతా అక్కడికి చేరుకుని సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. సిబిఎన్ ఆర్మీలో మొత్తం పాతిక వేల మందికి పైగా సభ్యులున్నారు. వీరంతా యువకులు, విద్యావంతులు, రాష్ట్రం కోసం ఏదో చేయాలనే తపన, ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి సేవ చేయాలనే లక్ష్యంతో స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆర్మీగా ఏర్పడి అప్పటి నుంచి సేవలు అందిస్తున్నారు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టారు, కట్టుబట్టలతో రోడ్డును పడేశారు. ఈ సమయంలో మన రాష్ట్రానికి దిశానిర్దేశం చూపించేటువంటి నాయకులు కావాలని అందుకే అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడిని నాయకుడిగా ఎన్నుకున్నారు. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ ఆర్మీ సేవే లక్ష్యంగా పనిచేస్తోంది. కేవలం ప్రభుత్వ పథకాలను అందించడమే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా విపత్తులు ఎదురైతే ఆ ఆర్మీ అక్కడికి చేరుకుంటుంది. శ్రీకాకుళంలో తిత్లీ తుఫాన్ సమయంలో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితుల్ని చక్కబడే వరకు, చక్కదిద్దే వరకు బాధిత ప్రజలకి ఎన్నో సేవలు అందించారు వీళ్ళు. వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకి తరలించడం, వారికి వైద్య సేవలు అందించడం, తాత్కాలిక గుడారాలు ఏర్పాటు చేయడం, గ్రామాలని శుభ్రం చేయడం వంటి సేవల్ని అందిస్తూ ఉంటారు. ఇప్పుడు మరలా నాయకుడిని ఎన్నుకునేటువంటి అవకాశం ప్రజలకు వచ్చింది. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా మరోసారి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడం ఎంతో అవసరమని cbn army యుద్ధం చేస్తోంది. ఇదే విషయాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, గ్రామంలో, ప్రతి ఇంటికి వెళ్ళి మరీ ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. స్వచ్ఛమైన సేవ చేస్తున్నారని చెప్పాలి.